యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రసాద విక్రయశాలలో విధులు నిర్వహించిన నలుగురు ఉద్యోగులపై సస్పెన్షన్ వేటు పడింది. ఆలయ ఈవో వెంకట్రావు సస్పెన్షన్ ఉత్తర్వులు జారీ చేశారు. ఇద్దరు ఉద్యోగులను సంజాయిషీ కోరుతూ ఛార్జీ మెమోలు జారీ చేశారు. యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి ఆలయ ప్రసాద విక్రయశాలలో విధులు నిర్వహించిన నలుగురు ఉద్యోగులపై సస్పెన్షన్ వేటు పడింది. ఆలయ ఈవో వెంకట్రావు సస్పెన్షన్ ఉత్తర్వులు జారీ చేశారు. ఇద్దరు ఉద్యోగులను సంజాయిషీ కోరుతూ ఛార్జీ మెమోలు జారీ చేశారు. చింతపండు చోరీ ఘటనపై నియమించిన హై లెవెల్ కమిటీ నివేదిక ఆధారంగా ఆరుగురు ఉద్యోగులపై చర్యలు తీసుకుంటూ ఉత్తర్వులు జారీ చేసిన ఈవో వెంకట్రావు విధుల పట్ల నిర్లక్ష్యం వహించినందుకు స్టోర్ గుమస్తాగా విధులు నిర్వహించిన సీనియర్ అసిస్టెంట్ను, ముగ్గురు సహాయ పాచకులను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇద్దరు సూపరింటెండెంట్లను సంజాయిషీ కోరుతూ ఛార్జీ మెమోలు జారీ చేశారు.
సీసీ కెమెరా కనెక్షన్ కూడా ఇంత దర్జా.
అది.
ముప్పై కిలోలు, ముప్పై కిలోలు, అరవై అరవై నూట ఇరవై కిలోలు.
మీరు లోపలికి వెళ్ళొచ్చారా మరి? లోపలికి వెళ్ళారా?
నాలుగు రెండు
ముప్పై కిలోలు. అవన్నీ తాళాలన్నీ ఓపెన్ ఉన్నాయి అన్నట్టు. అసలు ఎవరు దానికి తాళాలు వేసేది? ఎవరు?
మొత్తం నాలుగు బస్తాలు ఉన్నాయి.
ప్రియమేధాసోదనాయ నమః, ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. మందకటాక్షలబ్ధవిభవత్బ్రహ్మేంద్రగంగాధరాం మాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. సత్యమశీమహి అశోనాం రూపమనాయ నిత్యవైభవశాలినే నిత్యవైభవధాత్రే శ్రీనృసింహ శతమానం భవతి శతాయు పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
పది మంది టికెట్లే కదా, ఇది ఒక ఎయిట్ ఫీట్ పెడతావు, ఎయిట్ టికెట్లు ఇవ్వడమే కదా.